సమయంలో Bible Open University India International అనుబంధ కళాశాల the College Bible Technology Amalapuram C B T principal గారు కె శివనరాజు గారు మన మధ్యకు వచ్చారు. వారు కూడా వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు. తిలకించాలని ప్రాంతం మనం చేసుకుంటున్నాం.
క్రీస్తు చేరువచ్చిన క్రైస్తవ సంఘ విశ్వాసులు, దైవజనులు అందరూ కూడా ఇవాళ జరిగిన మరి ఘోర హత్య దాన్ని ఖండిస్తూ యావత్ అంబేద్కర్ కోనసీమ జిల్లా క్రైస్తవ సంఘ పెద్దలు, నాయకులు, విశ్వాసులందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తూ మరి ఈ విషయంలో న్యాయం జరగాలని మరి కలెక్టరేట్ దగ్గరికి రావడం జరిగింది. మరి నిజంగా దైవజనులు ప్రవీణ్ పగడాల గారు నిజంగా లేఖనాల యందు ఎంతో ప్రావీణ్యత సంపాదించి క్రైస్తవ్యాన్ని, క్రీస్తును, బైబిల్ను మరి తప్పుడుగా వక్రీకరిస్తున్న వారందరికీ ధీటైన సమాధానం చెప్తున్న తరుణంలో ఆ గొంతును, ఆ బలమైన గొంతుకును మరి మూసేయాలని, ఆయన సమాధి చేసేయాలని, ఇక్కడితో క్రైస్తవ్యానికి అడ్డుకట్ట వేయాలని మత ఛాందసవాదులు చేసిన ఈ యొక్క భయంకరమైన కుట్రలో మరి ఆయన బలవటం దీని అంతటినీ కూడా ఖండిస్తూ ఉన్నాం. మరి నిజంగా దైవజనులు మంచి వక్త, గొప్ప ధైర్యశాలి, ఎంతోమందికి ఎన్నో రకాలుగా సామాజిక సేవలు చేసిన గొప్ప మంచి మనసున్న వ్యక్తి, ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించిన గొప్ప గొప్ప వ్యక్తి, అలాగే అనాథలను ఆదరించిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని మరి వ్యక్తిగతంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎంతో గొప్ప ఉన్నతమైన స్థాయిలో ఉండి సమాజానికి మేలు చేస్తున్న ఆ వ్యక్తిని మరి ఈ విధంగా మరి ముట్టపెట్టించటం, కుట్రపూరితంగా మరి ఆయన్ని చంపటం, ఎంతో రకంగా భయానకంగా హింసించి మరి ఆయన్ని హతమార్చడం అనే దాన్ని యావత్తు క్రైస్తవ్యం ఖండిస్తూ ఉంది. మరి మత సామరస్యం కలిగిన ఈ భారతావనిలో మత సామరస్యాన్ని మంటగలుపుతూ మతపూరితమైన విద్వేషాలని రెచ్చగొడుతూ మరీ విధమైన హత్యలకి, దాడులకి పాల్పడుతున్న మరి మత ఛాందసవాదుల్ని, మతోన్మాదుల్ని కఠినంగా శిక్షించాలని ఈ విషయంలో ప్రవీణ్ గారి విషయంలో పారదర్శకంగా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు, మతపరమైన ఒత్తిళ్లకు లొంగకుండా పారదర్శకంగా విచారణ జరిపి, సమగ్ర విచారణ జరిపి న్యాయం జరిగించాలని, భవిష్యత్తులో ఇలాంటి చర్యలకి పాల్పడకుండా, ఇలాంటి చర్యలు జరగకుండా మరి క్రైస్తవ్యానికి రక్షణ కల్పించాలని, మరి ఆ కుటుంబాన్ని దేవుడు ఆదరణను, ఓదార్పును అనుగ్రహించాలని, క్రైస్తవులందరూ సముచితంగా మరి ఇలాంటి ఐక్యత ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరూ కూడా వందనాలు తెలుపుతున్నాను.
We want justice! We want! We want justice! We want justice!